ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అక్షయ్తోనే పూజ జరిపించాలని చెప్పేసి శాస్త్రి గారు అనుకుంటారు. ఆ పూజ జరిపిస్తే మీ అమ్మా నాన్నల జాడ తెలుస్తుందని చెప్పేసి శాస్త్రి మాటలకు ఇక్కడ అవని మాత్రం తన కూతురు కోసం బాధపడుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే శాస్త్రి, శాంత, రేపు పూజకు అన్ని ఏర్పాట్లు నేను సిద్ధం చేస్తాను, అక్షయను రేపు నువ్వు సిద్ధం చేయి అని చెప్పేసి ఈ విధంగా శాస్త్రి గారు చెప్తూ ఉంటారు. అమ్మమ్మ రెడీ చేసే కంటే నేనే ముందు రెడీగా ఉంటాను తాతయ్య. అయినా నా తల్లిదండ్రుల గురించి తెలవబోతున్నంత వరకు ఇక నాకు నిద్ర పడుతుంది. ఎలా నిద్ర పడుతుంది అనుకుంటున్నారు తాతయ్య? ఎలాగైనా పొద్దున్నే నేను రెడీ అవుతా తాతయ్య అని చెప్పేసి అక్షయ అంటే రేపు ఖచ్చితంగా నిజాలు బయటకు వస్తాయని చెప్పేసి శాస్త్రి గారు అంటుండగా ఇక్కడ అవని మాత్రం ఏడుస్తూ అమ్మవారి అంశంతో నా కూతురు పుట్టిన తర్వాత మరణం ఎలా వచ్చిందని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. రూట్లోనే నా బిడ్డ ఎందుకు చనిపోయింది, తొలిచూపు కూడా చూసుకోకుండా నా బిడ్డ ఎందుకు నాకు దూరమైంది అని చెప్పేసి అవని బాధపడుతూ ఉంటుంది. లోపు పూజకు అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత పంతులు గారు అందరూ కూర్చుంటారు కదా, అందరికీ కృతజ్ఞత చెప్తూ ఉంటారు శాస్త్రి గారు. ఇక పంతులు గారు ఈ విధంగా అంటూ ఉంటారు శాస్త్రి గారిని చూస్తూ, ఇక ఇలాంటి యాగము ప్రతి ఒక్కటి చేయడంలో మీకు మీరే సాటి అని చెప్పేసి శాస్త్రి గారిని పొగుడుతూ ఉంటారు. కుటుంబంలో కుటుంబ సభ్యుల కోసం ఆపరేషన్ చేయించుకునడానికి ముందుకు అడిగారని చెప్పేసి అంటారు. అందుకోసమని మమ్మల్ని పిలుచుకున్నారని చెప్పేసి మేము అనుకుంటున్నామని చెప్పేసి పంతులు గారు అంటూ ఉంటారు. అంతేగాని ఇది మీరు చేయని యాగమా చెప్పండి అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉండగా ఇక సంకల్ప సిద్ధి పూజ మొదలు పెడతాం, ఇలా కూర్చోండి నారాయణ గారు అని చెప్పేసి పంతులు గారు అంటే కూర్చో తల్లి అని చెప్పేసి నారాయణ తర్వాత ఇక అక్షయాల కూర్చున్న తర్వాత పంతులు గారు ఈ విధంగా అంటారు, ఈ అమ్మాయికి అమ్మా నాన్న దొరకాలని చెప్పేసి ఈ పూజ జరిపిస్తున్నాం, మా సాయి శక్తిలా చేస్తామని చెప్పేసి అంటుండగా అప్పుడు నారాయణ అమ్మవారి అంశంతో ఆ రోజు నాకు దొరికిన తల్లిదండ్రులు ఉండి ఇక అనాథలాగా మారిందో, లేకుంటే ఈ లోకంలో తన తల్లిదండ్రులు లేకుండా అనాథగా మారిందో, ఇలాంటి సందేహాలన్నీ నాకు ఇలా చుట్టుముడుతూ ఉన్నాయి. పంతులు గారు అంతా మంచి జరుగుతుంది నారాయణ, ఇక అమ్మాయి తల్లిదండ్రులు దొరకాలని అమ్మవారిని వేడుకుందాం అని చెప్పేసి అంటుండగా అప్పుడు శాంతమ్మ, అమ్మ అక్షయ ఏంటమ్మమ్మ ఈ యాగం అయిపోయేంత అయిపోయేంత లోపు మీ అమ్మ నాన్నలు ఎదురు పడాలని ఆ అమ్మవారికి మొక్కుకో తల్లి అని చెప్పేసి శాంతమ్మ అక్షయకు చెప్తూ ఉంటారు. యాగాన్ని మొదలు పెడతామని చెప్పేసి నారాయణ అన్న తర్వాత మీ చేతులతో ఇక యాగాన్ని అంటించండి అని చెప్పేసి అన్న తర్వాత ఇక యాగం జరిపిస్తుండగా అమ్మవారికి మనసులో మొక్కుకుంటూ ఉంటుంది అక్షయ.
చిన్నప్పటి నుంచి నువ్వే నా తల్లివి, నువ్వే నా తండ్రివి అని చెప్పేసి ఎన్ని రోజులు ఉన్నాను కదా, ఈరోజు నా తల్లిదండ్రులు ఎవరో తెలిసిపోతుందని చెప్పేసి అక్షయ మనసులో మొక్కుకుంటూ ఉంటుంది. శ్రీకర్ అవనిలో ఆఫీస్లో ఉంటారు కదా, ఇక్కడ పూజ జరుగుతూ ఉంటుంది కదా. అక్షర మనసులో అనుకుంటుంది అక్షయ ఈ విధంగా అమ్మ నాన్నతో బ్రతకాలనుంది, చిన్నప్పటి నుంచి వాళ్ళని దూరం చేసుకున్న ఇక నుంచి కలవాలని ఉందని చెప్పేసి మనసులో ప్రార్థించుకుంటూ ఉంటుంది. ఏదో రకంగా అమ్మా నాన్నల గురించి తెలియజే తల్లి అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా సిస్టర్ వస్తూ ఉంటుంది. రేపు శ్రీకర్ స్టాఫ్ ఒక ఆవిడ స్రవంతి, తను ప్రెగ్నెన్సీ డెలివరీ మూడు నెలల దాకా ఆఫీస్కి రాకున్నా సరే ఇక శ్రీకర్ వల్ల శాలరీ తీసుకుంటుంది కదా. అప్పుడు అందరూ ఆఫీస్ స్టాఫ్ వాళ్ళందరూ స్రవంతికి welcome చెప్తుండగా ఈలోపు శ్రీకర్ అలా బయటకు వచ్చి హాయ్ స్రవంతి, హాయ్ సార్, చాలా thanks sir, మూడు నెలల నుంచి లీవ్లో ఉన్నా నాకు శాలరీ ఇప్పించారని చెప్పేసి స్రవంతి అంటూ ఉంటుంది. అన్నిటికీ సహాయం చేశారు సార్, ఇక అన్నిటికీ మించి మీకు thanks చెప్పడం కూడా చిన్న మాట సార్ అని చెప్పేసి స్రవంతి అంటే మీరు చాలా పెద్ద హెల్ప్ చేశారు సార్, నేను డెలివరీ సమయంలో ఏం టెన్షన్ లేకుండా ఉన్నానంటే దానికి కారణం మీరు సార్ అని చెప్పేసి అంటుండగా ఈలోపు అవని కూడా బయటకు వస్తుంది. ఆ అన్నదమ్ముల కంటే ఎక్కువగా మీరు ఆలోచించారు సార్ అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా శ్రీకర్ అవని వైపు చూస్తుండగా అవని కూడా శ్రీకర్ వైపు చూస్తుండగా స్టాఫ్ విషయంలో మీరు ఇంతలా కేర్ తీసుకున్నారంటే I mean me personal me wife గురించి ఇంకెంత కేర్ తీసుకుంటారో అర్థమవుతుంది సార్ అని చెప్పేసి స్రవంతి అంటుంది. ఒకరికొకరు పరిచయం చేసుకుంటూ ఉంటారు అవనిను స్రవంతి. ఇక అంతేకాదు సార్, రేపు బారసాల ఉంది, పాప పుట్టిన జాతకం కూడా బాగుందని చెప్పేసి పంతులు గారు చెప్పారు. సార్ మీరు తప్పకుండా బారసాలకు రావాలి, అవని గారు మీరు కూడా రావాలని చెప్పేసి చెప్తూ ఉంటుంది స్రవంతి. పిల్ల పుట్టినందుకు మా ఇంట్లో సంబరాలు జరుపుకుంటున్నారు, స్టాఫ్ అందరికీ ఇదే నా ఆహ్వానం అని చెప్పేసి స్రవంతి అంటుండగా అప్పుడే ఇంట్లో ఆడపిల్ల పుట్టడం బారసాల ఎంత తొందరగా జరిగిపోయింది అని చెప్పేసి శ్రీకర్ అంటాడు. సెకండ్ వెరీ వెరీ కంగ్రెస్ అని చెప్పేసి శ్రీకర్ శ్రీ కంగ్రెస్ చెప్పిన తర్వాత సరే ఫ్రెండ్స్ రేపు మీరు ఖచ్చితంగా రావాలి, ఎగ్గొట్టద్దు, మీతో ఇక నా సంతోషాన్ని పంచుకుంటేనే హ్యాపీగా ఉంటుందని చెప్పేసి స్రవంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. స్టాఫ్లో ఒక ఆవిడ అంటుంది పిల్లలు పుడితే ఇంత ఆనందంగా ఉంటుందని చెప్పేసి అంటుండగా ఇంకో స్టాఫ్ ఆమె తొందరగా పెళ్లి చేసుకొని పిల్లల్ని కాను ఆ ఆనందం నీకు తెలుస్తుందని చెప్పేసి అంటుండగా ఇక అవని తట్టుకోలే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈలోపు పూజ జరుగుతూ ఉండగా సిస్టర్ మాత్రం ఇక వేదవతి వాళ్ళ ఇంటికి వచ్చి ఎలాగైనా ఇక తన కూతురు గురించి, అవని కూతురు గురించి చెప్పాలి. ఇక నేను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా వాళ్ళ ఇంట్లో ఈ విషయం చెప్తే చాలా సంబరపడిపోతారని చెప్పేసి సిస్టర్ ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. పాప ప్రక్ష చేసుకున్న దాన్ని అవుతానని చెప్పేసి సిస్టర్ బాబు బాబు తొందరగా పోనివ్వండి అని చెప్పేసి అంటుండగా సరే అండి అని చెప్పేసి అంటుండగా ఈలోపు ఇక్కడ పూజ జరుగుతుండగా మరోవైపు అవని మాత్రం బాధపడుతుండగా శ్రీకర్ వస్తాడు కదా, వెంటనే శ్రీకర్ని చూసి తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. సార్ అని చెప్పేసి శ్రీకర్ని పిలుస్తుండగా అలా నన్ను సార్ అని పిలువ, కాస్త కాసేపు నన్ను బావ అనుకొని భర్తను అనుకో అని చెప్పేసి ఈ విధంగా శ్రీకర్ అంటుండగా నీతో మాట్లాడాలని చెప్పేసి శ్రీకర్ అనుకుంటుండగా అలా అనుకోవడం తప్పేం కాదు కానీ ఏం మాట్లాడాలనుకుంటున్నారో మాట్లాడేసండి అని చెప్పేసి అవని అవంతి తన బిడ్డ గురించి ఆనందంతో చెప్తుంటే నీ కళ్ళల్లో దుఃఖాన్ని నేను చూశానని చెప్పేసి శ్రీకర్ అంటే మన బిడ్డ గురించి నువ్వు బాధపడుతున్నావని నేను తెలుసుకున్నాను. కాలాన్ని ఇక జరిగిపోయిన దాన్ని తిరిగి తీసుకురాలేను కదా, నేను దగ్గర అవుతున్నంటే నువ్వు దూరం జరుగుతున్నావు అని చెప్పేసి శ్రీకర్ అంటాడు. నన్ను క్షమించి తిరిగి మన ఇంటికి రావాలంటే నన్ను ఏం చేయమంటావు, నీ కాళ్ళు పట్టుకోమంటావా అని చెప్పేసి అవని కాళ్ళు పట్టుకోబోతూ ఉంటాడు శ్రీకర్. కర్మ మీకెందుకు లేండి అని చెప్పేసి అవని అంటుండగా ఎన్నాళ్ళు ఈ ఎడబాటు, మళ్ళీ మనం కలిసి కలిసిపోతే మళ్ళీ మనకు పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది కదా. ఇక్కడ సిస్టర్ మాత్రం వేదవతి వాళ్ళ ఇంటికి వస్తుండగా ఇక్కడ యజ్ఞం జరుగుతుండగా ఇక్కడ శ్రీకర్ మాత్రం అవనిని నన్ను క్షమించు అని చెప్పేసి అంటుండగా నేను క్షమించాను కాబట్టే ఇక నువ్వు ఆఫీస్లో ఉన్నా కూడా నేను ఆఫీస్లో వచ్చి కూడా అందరితో హ్యాపీగా ఉంటున్నానని చెప్పేసి అవని అంటుంది. నమ్మి నీ జీవితంలో మళ్ళీ వచ్చి ఇక నేను ఆ బాధ పాడలేను, ఎందుకంటే ఇక నా జీవితంలో నన్ను నేను క్షమించుకోలేను, ఇప్పటికే చేయని తప్పుకు అనుభవిస్తున్నా అని చెప్పేసి అవని బాధపడుతూ ఉంటుంది. ఇంటికి రావాలని ఆశ ఉన్నా, నీతో బ్రతకాలని కోరిక ఉన్నా, ఆ కుటుంబంతో ఉండాలని ఉన్నా కూడా కానీ ఇవన్నిటికంటే నాకు భయం చుట్టుకుందని చెప్పేసి అవని అంటుంది.
మళ్ళీ అదే జరుగుతుందని చెప్పేసి నువ్వు ఎందుకు అనుకుంటున్నావు అని చెప్పేసి అంటుండగా మొదటి నుంచి నా జీవితంలో అదే జరుగుతుంది కదా అని చెప్పేసి అవని అంటుంది. దయచేసి నా మనసులో కొత్త కోరికలు రేపకు, ఇక నన్ను మరచిపో అని చెప్పేసి అలా దండం పెట్టి అక్కడి నుంచి అవని వెళ్ళిపోతుంది. పుట్టిన బిడ్డ మాకు దూరం కాకపోతే మా జీవితం వేరేలా ఉండేదని చెప్పేసి శ్రీకర్ అనుకుంటూ ఉంటాడు.
ఈలోపు సిస్టర్ వేదవతి వాళ్ళ ఇంటికి వచ్చేసరికి హాల్లో అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రాధ మాత్రం ఇంటి మీద ఏ భూకంపం వచ్చేలాగా అనిపిస్తుందని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు సిస్టర్ గుమ్మం దగ్గరుండి అమ్మో రాక్షసి లేదు కదా, వెంటనే వేదవతి గారికి నిజం చెప్పాలని చెప్పేసి అనుకుంటుండగా
ఇక ఒక్కసారిగా కృష్ణ ఈ సిస్టర్ ఏంటి ఇక్కడికి వచ్చింది, ఇంకేమన్నా చెప్పాలనుకుంటుందా ఏంటి అని చెప్పేసి లోపలికి వచ్చి ఎవరమ్మా నువ్వు అని చెప్పేసి అంటుండగా సిస్టర్ అని చెప్పేసి అంటుండగా ఎవరి గురించి, వేదవతిని చెకప్ చేయడానికి వచ్చానండి. అవునా, ఏంటి మీరు అంత కంగారు పడుతున్నారు? అబే ఏం లేదని అని చెప్పేసి ఇక సిస్టర్ అంటుంది. సరే లోపలికి వెళ్ళండి అని చెప్పేసి వేదవతి దగ్గరికి వస్తుంది. ఇక సిస్టర్ చూసి రామ్మ కూర్చొని చెప్పేసి అంటుండగా ఇక మందులు వాడుతున్నారా? వాడుతున్నానమ్మా. ఇక స్లిప్ చూసి వాడుతున్నారా? ఆ స్లిప్పు ఎక్కడో పోయిందమ్మా అని చెప్పేసి వేదవతి అంటూ ఉంటుంది. అందుక అవన్నీ తెలుసుకోకుండా నా దగ్గర రాలేదు అని చెప్పేసి సిస్టర్ అనుకుంటూ ఉంటుంది. ఇక అవన్నీ మాత్రం వర్క్లో బిజీగా ఉంటుంది. అప్కమింగ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం, మిస్ కాక.